ఇంగ్లాండ్తో జరగనున్న 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా రెండో టెస్ట్ మ్యాచ్ జూలై 2 నుంచి 6 వరకు బర్మింగ్హామ్లోని ఎడ్జ్బాస్టన్లో జరగనుంది. మూడవ టెస్ట్ మ్యాచ్ జూలై 10 నుంచి 14 వరకు లార్డ్స్లోని లండన్లో, నాలుగో టెస్ట్ మ్యాచ్ జూలై 23 నుంచి 27 వరకు మంచెస్టర్లోని ఎమిరేట్స్లోను, ఐదవ టెస్ట్ మ్యాచ్ జూలై 31 నుంచి ఆగస్టు 4 వరకు ఓవెల్లో జరగనుంది. ఈ 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా ఇంగ్లాండ్ మొదటి టెస్టులో ఇప్పటికే విజయం 5 వికెట్ల తేడాతో విజయం సాధించి సిరీస్లో ముందంజ వేసింది. భారత్ అనూహ్యంగా గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి చెంది రెండవ టెస్టులోనైనా విజయం సాధించి సిరీస్లో ముందంజలో వేయాలని భారత్ సూచించింది. మొదటి టెస్టులో విజయం సాధించిన ఇంగ్లాండ్ రెట్టించిన ఉత్సాహంతో ఇప్పటికే 15 మంది స్క్వాడ్ను ప్రకటించి అందులో కొత్త బౌలర్ అయిన జోఫ్రా ఆర్చర్ను 4 ఏళ్ల తర్వాత టెస్ట్ జట్లు పునర్గమనం చేసి ఇంగ్లాండ్ బౌలింగ్ దళం మరింత రెట్టింపున ఉత్సాహం జరిగింది. ఈ నేపథ్యంలో భారత్కు మరో కొత్త సమస్య ఎదురుగానుంది. అది ఏంటంటే ఇప్పుడు రెండవ టెస్టు జరగనున్న వేదిక బర్మింగ్హామ్లోని ఎడ్జ్బాస్టన్. 1968లో భారత్ మొదటి టెస్ట్ మ్యాచ్ ఇక్కడ జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు భారత్ 8 మ్యాచ్లు ఈ గ్రౌండ్లో ఆడింది. అయినప్పటికీ ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. దాదాపుగా 7 మ్యాచ్లు ఓటమి చెంది ఒక మ్యాచ్ డ్రా చేసుకోగలిగింది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, ధోని, కపిల్ దేవ్ లాంటి దిగ్గజాలు కూడా ఈ హోమ్ గ్రౌండ్లో విజయం సాధించలేకపోయారు. సో గిల్ సేన ఇక్కడ విజయం సాధించి రికార్డును సృష్టిస్తారా లేదంటే గత చరిత్రను పునరావృతం చేస్తారా లేదా చూడాలి. ఎందుకంటే ఇక్కడ గిల్ సేన విజయం సాధించాలంటే దాదాపుగా అద్భుతాలు చేయాల్సిందే. మొదటి టెస్ట్ మ్యాచ్లో ఓటమి చెంది చాలా నిరాశలో ఉన్న భారత్ ఇక్కడ విజయం సాధించాలంటే తమ వ్యూహాలను మరింతగా బలపరచుకోవాల్సి ఉంటుంది. సో మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.